హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో సిట్ ఈరోజు రిపోర్టునిచ్చింది డీజీపీకి. సిట్ రిపోర్ట్లో కొన్ని సంచలన విషయాలు బయటపడ్డాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల రోజు జరిగిన హింస, ఎన్నికల తరువాత 2 రోజుల పాటు జరిగిన హింసకు బాధ్యులు ఎవరు అనే దానిపైన అధికార ప్రతిపక్షాలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ వస్తున్నాయి. మొదటి రోజు అధికార పార్టీ పైన చాలా పెద్ద ఎత్తున దాడులు చేశామంటూ ప్రతిపక్ష పార్టీ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంది. రెండో రోజు తర్వాత, మూడో రోజు తర్వాత అధికార పార్టీకి అధికారులు సహకరించారు కాబట్టే మా వాళ్ళపైన పెద్ద ఎత్తున దాడులు జరిగాయి అంటూ ప్రతిపక్షం మాట్లాడుతూ వచ్చింది. సో రాజకీయ పార్టీల వర్షన్స్ ఎలా ఉన్నప్పటికీ ఆ ప్రాంతాల్లో ఘర్షణలు నిజం అనే విషయాన్ని సిట్ తేల్చింది. ఘర్షణలు చాలా తీవ్ర స్థాయిలో జరిగాయనే విషయాన్ని సిట్ తేల్చింది. ఈ ఘర్షణలు నివారించడంలో ఉన్నతాధికారులు ఫెయిల్ అయ్యారు అనే విషయాన్ని కూడా సిట్ తేల్చింది. ఈ ప్రాంతాల్లో గొడవలు జరగడానికి సంబంధించిన అవకాశం ఉంది అని సమాచారం ఉన్నప్పటికీ అక్కడికి బలగాలను పంపించడంలో ఫెయిల్ అయ్యారు, ఆ గొడవల్ని ఆపటంలో కూడా ఫెయిల్ అయ్యారు అనే విషయాన్ని కూడా సిట్ తేల్చింది. సో అక్కడ గొడవలు జరగడానికి సంబంధించి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉన్నప్పటికీ దాన్ని నివారించడంలో అధికార యంత్రాంగం ఫెయిల్ అయింది అనేది ప్రాథమికంగా సిట్ రిపోర్టు చెప్తున్నమాట. దాంతోపాటు ఎన్నికల రోజు తర్వాత రోజు జరుగుతున్న ఘర్షణలో కూడా పెద్ద ఎత్తున వందల సంఖ్యలో మాబ్ అక్కడ గుమికూడి దాడులు చేస్తున్నా, ఘర్షణ పడుతున్నా దాన్ని నివారించడంలో కూడా పోలీస్ అధికారులు ఫెయిల్ అయ్యారు. ఉన్నతాధికారులు, పోలీసు ఉన్నతాధికారులు అనే పదాన్ని సిట్ వాడుతోంది. పోలీసు ఉన్నతాధికారులు ఫెయిల్ అయ్యారనే విషయాన్ని సిట్ చెప్తోంది. అంతేకాదు, ఈ మొత్తం ఇన్సిడెంట్లో 1300 మందికి పైగా వాళ్ళపైన కేసులు నమోదవుతే అరెస్ట్ చేసింది కేవలం 124 మందినే. మిగతా వాళ్ళంతా అక్కడి నుంచి పారిపోతున్నా, ఆ ప్రాంతం వదిలేసి వెళ్తున్నా ఎందుకు వాళ్ళని పట్టుకోలేకపోయారు, ఎందుకు వాళ్ళని అరెస్టు చేయలేకపోయారు అనేది కూడా ఒక ప్రశ్న రేజ్ అవుతుంది. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో ఈ 3 జిల్లాలు ఎక్కడైతే tirupati, అనంతపురం అలాగే palnadu ప్రాంతాల్లో గొడవలు జరిగాయో ఈ ప్రాంతం నుంచి బయటికి వచ్చిన ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించిన, ప్రధానంగా ఓ రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులు ఆ ప్రాంతం వదిలి బయటికి వెళ్ళడానికి పోలీస్ అధికారులే సహకరించారు. పోలీసు అధికారులే ఎస్కార్ట్ ఇచ్చి వాళ్ళని అక్కడి నుంచి ఆ ప్రాంతం నుంచి బయటికి పంపించారు. కేసులో ఇన్వాల్వ్మెంట్ అయ్యుండి ఎఫ్ఐఆర్లో పేర్లు ఉన్న వాళ్ళని కూడా పోలీస్ అధికారులు అక్కడి నుంచి బయటకు ఎందుకు పంపించారు అనే ఒక ప్రశ్న రేజ్ అవుతుంది. అయితే సిట్ గమనించిన దాని ప్రకారం, సిట్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మనకు అర్థమవుతుంది అక్కడ ఇంటెన్షనల్గా గొడవలు జరిగాయి అని, గొడవల్ని నివారించడంలో కావాలనే అధికారులు ఫెయిల్ అయ్యారు అని, గొడవలు జరగడానికి ఆస్కారం ఉన్న ప్రాంతాలపైన నిఘా పెట్టాల్సింది పోయి దాన్ని గాలికి వదిలేశారు అని, ఆ తర్వాత రోజు గొడవలు జరుగుతున్నప్పటికీ ప్రేక్షక పాత్ర వహించారు ఉన్నతాధికారులు అనేది సిట్ ప్రాథమికంగా తేల్చిన అంశం. అయితే ఉన్నతాధికారులు ఫెయిల్ అయ్యారు అంటే వాళ్ళు ఉన్నతాధికారులు ఫెయిల్ అవ్వడం వెనక రీజన్ ఏంటి? పొలిటికల్ రీజన్స్ ఉంటాయి. ఏ పార్టీకి సంబంధించిన రాజకీయ ప్రయోజనాలు ఉంటాయనేది ప్రశ్న. ఇక్కడ 3 జిల్లాల్లో గొడవలు అయ్యాయి. ఈ 3 జిల్లాలకు సంబంధించిన ఎస్పీలను ఎన్నికలకు ముందు ఎలక్షన్ కమిషన్ ట్రాన్స్ఫర్ చేసింది, కొత్త వాళ్ళని అక్కడ నియమించింది. ఎవరి ఫిర్యాదు మేరకు ట్రాన్స్ఫర్ చేసింది?
ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు ఈ 3 జిల్లాల్లో ఉన్న ఎస్పీలు అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారు కాబట్టి వాళ్ళని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయండి అంటూ ఎలక్షన్ కమిషన్ కోరింది. ఈ మేరకు ఎలక్షన్ కమిషన్కి వచ్చిన ఫిర్యాదుల మేరకు, రాజకీయ పార్టీలు రాసిన లేఖల మేరకు, రాజకీయ పార్టీలు ఇచ్చిన ఫిర్యాదుల మేరకు ఎలక్షన్ కమిషన్ ఆ 3 ప్రాంతాలకు సంబంధించిన ఎస్పీలను బదిలీ చేసి కొత్త వాళ్లకు అక్కడ అవకాశం కల్పించింది. ఈ కొత్త వాళ్ళు ఎవరనే దానిపైన కూడా ఎలక్షన్ కమిషనే డెసిషన్ తీసుకుంది. ఈ కొత్త వాళ్ళు ఎవరనే దానిపైన సిఎస్ ఇచ్చిన పేర్లలో నుంచి ఎలక్షన్ కమిషన్ అక్కడ ఎవరు ఎస్పీలుగా ఉండాలనే దానిపైన ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళని అక్కడ ఎలక్షన్ కమిషన్ అపాయింటెడ్ ఎస్పీస్గా చూడాలి, ముగ్గురు ఎస్పీలని కూడా. సో ఈ ముగ్గురు ఎస్పీలు కూడా అక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేశారు అనేది అధికార పార్టీకి సంబంధించిన నాయకులు చేస్తున్న ఆరోపణ. ఎందుకంటే ఎన్నికలు జరుగుతున్న రోజున అక్కడ జరిగిన యాక్టివిటీ గమనిస్తే కామన్గా బయట నుంచి ఎవరికైనా చూస్తున్న వాళ్ళకు కూడా అర్థమవుతోంది. ఆ ప్రాంతంలో ఓ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటిపైన దాడి చేశారు. కొన్ని వందల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఇంకెవరో తెలియదు, ఆయన ఇంటిపైన దాడి చేశారు, ఆయన పైన అటాక్కి ప్రయత్నం చేశారు అనేది ఆ రోజు వచ్చిన వార్త. ఇంటిపైన దాడికి సంబంధించిన దృశ్యాలు ఓపెన్గా కనపడుతూ ఉన్నాయి. సో కొన్ని ప్రాంతాల్లో బీసీలు మరికొంతమంది ఓట్లు వేయడానికి సంబంధించి తమకు అనుకూలమైన వాళ్ళకు ఓట్లు వేయలేదు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు అంటూ వాళ్ళ ఇళ్లపైన పడి దాడులు చేయడం, గణేష్పల్లి లాంటి ప్రాంతాల్లో వాళ్ళ ఇంటిపైకి వెళ్ళి దాడులు చేయడం, మహిళలపైన కూడా దాడులు చేయడం, మహిళలు అక్కడికి వెళ్ళి ఒక టెంపుల్లో తలదాచుకోవడం లాంటి ఘటనలు కూడా చూసాం. సేమ్ టైం తాడిపత్రిలో తాడిపత్రి ఎమ్మెల్యేగా ఉన్న పెద్దారెడ్డి ఇంటిలోకి వెళ్ళి పోలీసులు సీసీ కెమెరాలను పగలకొట్టి ఆయన ఇంటి డోర్లు పగలగొట్టడం రికార్డ్ అయ్యింది. సో సీసీ కెమెరాలు పోలీసులు పగలగొడుతున్న దృశ్యాలు కనపడుతూ ఉన్నాయి. సో అలాగే tirupati లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థి నాని పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అటాక్కి ప్రయత్నం చేస్తున్న వీడియోస్ స్పష్టంగా కనపడుతున్నాయి. దానికంటే ముందు రోజు ycp అభ్యర్థి మోహిత్ రెడ్డి పైన, మోహిత్ రెడ్డికి సంబంధించిన వాహనం పైన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు దాడి చేయడం, దానికి ప్రతిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు దాడులు చేయడం చూసాం. సో ఈ మొత్తం ఎపిసోడ్లో కనపడుతోంది అధికార పార్టీకి వ్యతిరేకంగా లేకపోతే ప్రతిపక్ష పార్టీలకు అనుకూలంగా పోలీసులు వ్యవహరించారు అనే దానికి సంబంధించిన సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్గా దీన్ని మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు సిట్ చెప్తుంది కూడా అదే. సో ఈ 3 ప్రాంతాల్లో ఎక్కడైతే ఎస్పీలను మార్చారో, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పా, ఎక్కడైతే ఎస్పీలను మార్చారో, ఎక్కడైతే కొత్త ఎస్పీలు వచ్చారో ఆ పర్టికులర్ ప్రాంతంలో అధికార పార్టీకి సంబంధించిన నాయకులు టార్గెట్గా దాడులు జరిగాయి. దానికి ప్రతిగా అధికార పార్టీ నుంచి అదే స్థాయిలో ఇంకా అంతకంటే ఎక్కువ స్థాయిలో ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు కార్యకర్తలపైన కూడా దాడులు జరిగాయి. సో ఈ దాడులు జరగడానికి సంబంధించిన ఆస్కారం కల్పించిన వాళ్ళు ఎవరు? సో అక్కడ ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరు? వాళ్ళు ఇంటెన్షనల్గా ఫెయిల్ అవ్వరు కదా. వాళ్ళు ఫెయిల్ అయ్యారో లేకపోతే సైలెంట్గా ఉన్నారు అంటే దాని వెనక కారణం ఏదో ఉంటుంది కదా.
అంతేకాదు, ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో అధికార పార్టీకి సంబంధించిన నాయకులు గగ్గోలు పెట్టడం చూసాం. మా ఫోన్లు, మంత్రులుగా ఉన్న మేము ఫోన్లు చేస్తే మా నియోజకవర్గానికి సంబంధించిన ఎస్ఐలు, సిఐలు కూడా ఫోన్లు ఎత్తట్లేదు అంటూ మంత్రి అంబటి రాంబాబు ఆక్రోశం వ్యక్తం చేయడం చూసాం. అక్కడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ మా ఫోన్లను కూడా ఎస్పీ గారు ఫోన్లు ఎత్తే పరిస్థితిలో కూడా లేరు అని మాట్లాడడం చూసాం. సో చాలా ప్రాంతాల్లో పోలీసు ఉన్నతాధికారులు ప్రజాప్రతినిధులు ఫోన్లు చేసి ఇక్కడిక్కడ ఘర్షణలు జరుగుతున్నాయని చెప్తే కూడా రెస్పాండ్ అవ్వలేదు అంటే, ముందుగానే ఇచ్చిన నిఘా సమాచారం దాన్ని బేస్ చేసుకుని ముందస్తుగా అక్కడ గొడవలు జరగకుండా చూడడం ఇవి పక్కన పెట్టండి. గొడవ జరుగుతుంది అని ప్రజాప్రతినిధులు ఫోన్లు చేస్తే కూడా ఉన్నతాధికారులు ఫోన్లు లిఫ్ట్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు అంటే, ఇంటెన్షనల్గా అక్కడ అవాయిడ్ చేశారు ఆ ఫోన్ కాల్స్ని అంటే డెఫినెట్గా అధికారులను బాధ్యులను చేయాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతోంది. ఆ అధికారులకు సంబంధించిన ఫోన్ కాల్ రికార్డ్స్ని చెక్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతుంది. ఆ అధికారులకి ఎవరు డైరెక్షన్స్ ఇచ్చారో చెక్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతుంది. వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం, ఎవరి ప్రయోజనాల కోసం, అక్కడ అధికారులుగా పనిచేసిన వాళ్ళు వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళకి టాస్క్ ఇచ్చిన పార్టీలు వాళ్ళ ప్రయోజనాల కోసం, సాధారణ ప్రజలు కొన్ని వందల మంది ఇప్పుడు కేసుల్లో ఇరుక్కోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. కొన్ని వందల మంది ఆస్తులు కోల్పోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. కొన్ని వందల మంది సంవత్సరాల తరబడి కేసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి కల్పించారు. వీళ్ళ వీళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం, వీళ్ళ ఉద్యోగాల్లో వీళ్ళకి కావాల్సిన అవకాశాల కోసం పేద ప్రజల్ని ఆ పర్టికులర్ టైంలో ఎమోషన్ క్రియేట్ చేసి రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళు, రెండు పార్టీలకు సంబంధించిన గ్రామ స్థాయికి సంబంధించిన కార్యకర్తలు ఆస్తులు పోగొట్టుకున్నారు. వాళ్ళు కేసులు పెట్టించుకోవాల్సిన పరిస్థితి, గాయాల పాలయ్యారు. వీటన్నిటికి కూడా కారణమైన సదరు పోలీసు అధికారులపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ మొత్తం కాన్స్పిరసీని బయట పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ కాన్స్పిరసీ పైన పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సిన అవసరం ఉంటుంది. బై అండ్ లార్జ్ ఈ రోజు మనకి సిట్ రిపోర్ట్ చూసిన తర్వాత అర్థమవుతోంది, ఎక్కడైతే ఎస్పీలను మార్చారో, ఎక్కడైతే కొత్త ఎస్పీలు వచ్చారో అక్కడ మాత్రమే గొడవలు జరిగాయి అంటే దీని వెనక కుట్ర చేసిన వాళ్ళు ఎవరు, ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసిన వాళ్ళు ఎవరు, ఎలక్షన్ కమిషన్ కొత్తగా అక్కడ మార్చాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆ పని చేసేలా చేసింది ఎవరు, వీటన్నిటిపైన కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళకు, అక్కడ ఘర్షణలు గమనిస్తున్న వాళ్ళకు, ఈరోజు సిట్ రిపోర్ట్ చూసిన వాళ్ళకు కుట్ర చేసిన వాళ్ళు ఎవరో పేరు పెట్టి బొట్టు పెట్టి చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు.